ఈరోజు మనం దేవల మహర్షి కోసం తెలుసుకుందామండి. పూర్వం దేవుడు అనే మనువు ఉండేవాడు అనమాట. అతని కొడుకు ప్రజాపతి, ప్రజాపతి కొడుకు ప్రత్యూషుడు, ప్రత్యూషుడికి ఇద్దరు కొడుకులు అన్నమాట. అందులో మొదటివాడు పెద్దవాడు ఈ దేవలుడండి, రెండోవాడు విభుడు. అయితే దేవలుడు నల్లగా ఉండేవాడు, అందుకే అతన్ని అసితుడు అని కూడా పిలిచేవారన్నమాట. దేవలుడు పెద్దవాడయ్యాక విద్యాభ్యాసానికి వ్యాసుడి దగ్గరికి పంపిస్తాడండి తండ్రి. అయితే దేవలుడు చక్కటి గురుభక్తితో విద్య అంతా నేర్చుకుంటాడనమాట. అయితే వ్యాసుడు తాను రాసిన మహాభారతాన్ని బాగా వ్యాప్తి చేయాలని పితృలోకానికి పంపిస్తాడనమాట దేవలుణ్ణి. పితృలోకం అంటే బ్రహ్మలోకం అన్నమాట. గురువుగారు చెప్పినట్లే ఈ దేవలుడంతా కూడా చేస్తుంటాడండి. అదేవిధంగా గురువుగారిని అతన్ని మించిన శిష్యుడు అని చెప్పేసి అందరూ మెచ్చుకుంటూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఆయన చెప్పినట్లుగానే మొత్తం పని అంతా చక్కగా చేసి పెడుతున్నాడు అనమాట. అయితే దేవలుడు గొప్ప తపస్విగా, సత్యవ్రతుల్లో మొదటివాడుగా, బ్రహ్మనిష్ట గలవాడుగా బాగా పేరు పొందాడండి. ఒకసారి జైగిషవ్యుడు దేవలుడున్న చోటుకు వచ్చి తపస్సు చేసుకుంటూ ఉండిపోతాడనమాట. బృహస్పతి లాంటి పెద్దలందరూ వచ్చి దేవల జైగిషవ్యులు ఉన్న ప్రదేశాన్ని దివ్య తీర్థంగా ప్రశంసించారండి. దేవలుడు అందరి దగ్గర సెలవు తీసుకొని సింధు నది తీరానికి వెళ్ళిపోతాడనమాట. ఒకరోజు దేవలుడు ఒక చెరువులో స్నానం చేస్తూ ఉంటే హూహు అనే పేరుగల గంధర్వుడు, who who ఇతను ఏం చేస్తాడంటే అదే చెరువులో తన భార్యలతో స్నానం చేస్తూ దేవలుడి పాదాలు పట్టుకొని బాధ పెట్టడం మొదలు పెడతాడండి. అంటే ఇష్టాసారంగా పాదాలు లాగటం, ఇలా ఏదో ఒక రకంగా బాధ పెడుతూ ఉంటాడనమాట. దేవలుడు కోపంతో గంధర్వుడిని మొసలుగా పుట్టమని శపించేస్తాడండి. గంధర్వుడు ఏం చేస్తాడంటే దేవలుడిని రక్షించమని ప్రార్థిస్తాడనమాట. నువ్వు మొసలివై ఒక ఏనుగుని పట్టుకున్నప్పుడు ఏనుగుని రక్షించడానికి విష్ణుమూర్తి వస్తాడు, అప్పుడు నీకు శాప విమోచన అవుతుందని చెప్పేసి దేవలుడు చెప్తాడండి. అదే ఈ కథ అంతా ఏంటంటే గజేంద్ర మోక్షానికి సంబంధించిన కథ మాట ఇది. ఆ గజేంద్రుని పట్టుకున్న మొసలే ఈ గంధర్వుడు. ఇది చాలామందికి తెలిసిందే గజేంద్ర మోక్షం అనేది. ఆ ఏనుగుని మొసలు పట్టుకున్నప్పుడు విష్ణుమూర్తి వచ్చి రక్షించడం, ఆ విష్ణు చక్రంతో ఖండించిన తర్వాత ఆ మొసలి ఏనుగు కూడా మళ్ళా మానవ రూపాలు ధరించడం, అదే గంధర్వులు కానీ మానవుడు కానీ మొసలి గంధర్వుడు అని చెప్పేసి అనుకున్నాం కదా, ఈ విధంగా జరుగుతుంది. అదే గజేంద్ర మోక్షం అన్నమాట. బ్రహ్మదేవుడు సృష్టి చేశాడు కానీ వస్త్రాలు తయారు చేయడం రాక శివుడికి ఆ పని అప్పగిస్తాడనమాట. శివుడు ఏం చెప్తాడు, ఇది నా వల్ల కాదు కాబట్టి నా ప్రియశిష్యుడైన దేవలుడికి అప్పగిస్తున్నాను అని చెప్పేసి శివుడు చెప్తాడండి. శివుడు ఆజ్ఞ ప్రకారం దేవలుడు ఏం చేస్తాడంటే వస్త్రాలు తయారు చేసి దేవతలకు ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు పొందుతాడనమాట.
దేవలుడు కఠోర దీక్షలో ఉండి తపస్సు చేసుకుంటుంటే ఒకరోజు రంభ వచ్చి తనతో గడపమని అడుగుతుందన్నమాట. అయితే దేవలుడు దానికి అంగీకరించడమాట. తన మాట వినలేదని కనుక శూద్రుడిగా పుట్టమని దేవలుని ఈ రంభ శపించేస్తుందండి. రంభ శాపం వలన దేవాంగ కులంలో పుట్టిన దేవలుడు రకరకాల వస్త్రాలను తయారు చేయడం మొదలుపెట్టి తన కొడుకులు దివ్యాంగుడు, విమలాంగుడు, ధవలాంగుడు ఈ ముగ్గురితో కలిసి నేత పరిశ్రమని లోకంలో వ్యాపించేలా చేస్తాడనమాట. దేవాంగుడు పైలోకాలకు వెళ్తాడండి. అక్కడ శేషుడు కూతురు చంద్రలేఖని, సూర్యుడి సోదరి దేవదత్తిని పెళ్లి చేసుకొని వంశవృద్ధి జరిగాక సన్యాసం తీసుకొని మోక్షాన్ని పొందుతాడు. అదంతా కామన్ అది. ఇలా కాకుండా ఒక్కసారి నారదుడు దేవలుడి దగ్గరకు వచ్చి ఈ ప్రపంచం ఎలా పుట్టింది, ప్రళయకాలంలో ఏమవుతుంది మొదలైన విషయాలన్నీ కూడా అడిగి తెలుసుకుంటాడండి. దేవలుడు తీర్థయాత్రలు చేస్తూ గంగా స్నానం చేసి విష్ణు జపం చేస్తుండగా అతడికి పితృదేవతలు కనిపించి పున్నామ నరకం నుంచి రక్షించమని అడుగుతారండి. అంటే వేడుకుంటారన్నమాట. నాయన, బ్రహ్మచర్యం వల్ల ముని రుణం తీరుతుంది, అగ్నిహోత్రానికి సంబంధించిన పనుల వల్ల దేవరుణం తీరుతుంది, పెళ్లి చేసుకొని మంచి సంతానం పొందితేనే పితృదేవతల రుణం తీరుతుంది. అంటే పితృదేవతల తాలూకా రుణం ఏ విధంగా తీరుతుంది అని చాలామంది బాధపడుతుంటారు కదా, అంటే ఈ విధంగా తీరుతుందని చెప్పేసి చెప్తున్నారండి. కాబట్టి నువ్వు పెళ్లి చేసుకొని మాకు మోక్షం కలిగేలా చేయమని చెప్పేసి పితృదేవతలు అడుగుతారన్నమాట. అయ్యా, నేను పెద్దవాడిని అయ్యాను, అంటే వయసు పెద్దదైపోయిందన్నమాట. ఈ వయసులో నాకు పిల్లని ఎవరిస్తారు అని అడుగుతాడనమాట ఈ దేవలుడు. కౌండిన్యుడనే మహామునికి ఒక కుమార్తె ఉంది, ఆమెని నువ్వు పెళ్లి చేసుకో, ఆమెను నీకోసమే బ్రహ్మ సృష్టించారని ఈ పితృదేవతలు చెప్తారన్నమాట. అంటే వాళ్ళకి తెలిసింది కౌండిన్యుడనే మహామునికి ఒక కుమార్తె మాట. వెంటనే దేవలుడు బయలుదేరి కౌండిన్యుడి ఇంటికి వెళ్ళి తన కుమార్తెని ఇచ్చి నాకు పెళ్లి చేయమని అడుగుతాడనమాట. దేవలుడి గురించి తెలుసుకున్న కౌండిన్యుడు తన కుమార్తెని దేవలుడికి ఇచ్చి పెళ్లి జరిపిస్తాడండి. ఎందుకంటే ఇతను చాలా మంచి వ్యక్తి కాబట్టి, అన్ని రకాలుగా పేరు పొందాడు కాబట్టి ఈయనకి తప్పకుండా పిల్లనివ్వాలని ఎవరైనా ఇస్తారన్నమాట. కొంతకాలానికి దేవలుడికి సువర్చల అనే కూతురు, కొంతమంది కొడుకులు పుడతారండి. అయితే ఈ విధంగా జరగడం వల్ల పితృదేవతల రుణం అనేది తీర్చుకున్నట్టుగా అయ్యింది దేవలుడండి. సువర్చలని ఆమె కోరిక ప్రకారం శ్వేతకేతుడికి ఇచ్చి పెళ్లి జరిపిస్తాడండి. అయితే దేవల మహర్షి మహాధర్మశాస్త్రాన్ని కూడా ప్రతిపాదించాడండి. ఈయన రాసిన దేవల స్మృతి ఇంకా పూర్తిగా దొరకలేదు ఎవరికి కూడా. దేవల మహర్షి దివ్యర్షి, మహాతపస్వి, యోగీశ్వరుడు, ధర్మశాస్త్ర ప్రవక్త, మహాపురుషుడిగా ప్రసిద్ధికెక్కాడండి. అంటే అందరు మహర్షుల్లో కూడా గొప్ప ఋషిగా ఈయన బాగా పేరుగాంచాడనమాట.
అయితే మనకి ఇందులో తెలిసింది ఏమంటే పితృదేవతల తాలూకా రుణం ఏ విధంగా తీర్చుకోవాలి అనే మంచి జ్ఞానాన్ని ఇందులో మనం తెలుసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇటువంటి ఋషులు మునుల తాలూకా చరిత్రలు ఆలకించటం వల్ల ఇటువంటి మంచి మంచి పనులన్నీ చాలామంది అంటే మనం కొడుకులుగా పుట్టాం, కూతురులుగా పుట్టాం, తల్లిదండ్రుల రుణం ఎలా తీర్చుకోవాలి, తల్లిదండ్రులు అంటే పితృదేవతలు అన్నమాట, వాళ్ళ రుణం ఎలా తీర్చుకోవాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటారన్నమాట. పెళ్లి చేసుకొని చక్కగా పిల్లలు కానీ వాళ్ళకొక ధర్మాన్ని మనం పాటిస్తే మన తల్లిదండ్రుల తాలూకా రుణాన్ని మనం తీర్చుకున్నట్టుగా ఈ కథలో మనకి చెప్తున్నారండి. అదేవిధంగా తీర్థయాత్రలు, ఈ తీర్థయాత్రల కోసం చాలామంది కూడా రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఏదైనా సరే మనం ఆలోచించకూడదండి, చేసుకుంటూ వెళ్ళిపోవటమే. దాని తాలూకా ప్రతిఫలాన్ని దేవుడు తర్వాత ఇస్తాడనమాట. మంచివాడవని చెడ్డవాడవని ఎవరైనా సరే ఈ తీర్థయాత్రలు అనేవి చేస్తే చాలా మంచిది. ఈ మధ్య మీడియా బాగా పెరిగిన తర్వాత అందరూ కూడా చాలా వీడియోలు చూస్తూనే ఉంటారు అందరూ కూడా. అంటే పాపం చేసిన వాడు తీర్థయాత్రలు చేస్తే దానివల్ల ఉపయోగం ఉంటుందా ఉండదా? ఉంటుంది, తప్పకుండా ఉంటుందండి. చదువు రాలేని వాడు చదువుకుంటే తర్వాత బాగుపడతాడా లేదా? ఇది కూడా అంతేనండి. పాపం చేసిన వాడు అలా ఉండిపోడు ఎప్పుడు కూడా. పాపం చేసిన వాడు పుణ్యాత్ముడిగా మారాలి అంటే ఆడు తప్పకుండా అన్నీ మాని ఈ తీర్థయాత్రలు చేసుకొని దేవుని స్మరించుకుంటూ ఉంటే వాడి పాపాలు అనేవి కొంచెం తగ్గుతాయి. ఎందుకు తగ్గదు? ప్రతి ఒక్కరు ఏంటంటే పాపం పాపమే పుణ్యం పుణ్యమే అంటుంటారు అన్నమాట. కానీ అది తప్పు. చివరిలో మనం చచ్చిపోయేటప్పుడు కూడా మంచం మీద ఉన్నప్పుడు నారాయణ నారాయణ అనుకుంటే దేవుడిని మనం స్మరించుకుంటే దేవుడి దగ్గరికి వెళ్తామని కూడా చాలా కథలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాబట్టి తీర్థయాత్రలు చేయటం ఇంకా అంతకన్నా ఎక్కువే మంచి పుణ్యం. ఇది నా గట్టి నమ్మకం అండి. ఇది అంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా బాగుపడాలనే మనం చెప్పాలి తప్ప మీరు ఇలా చేశారు అలాగే ఉండిపోవాలి అనేది చెప్పడం తప్పు. అది నువ్వు కూడా అంటే పగస్తుడు కూడా మారాలి అని చెప్పే దేవుడు చూస్తాడు, ఒక అవకాశాన్ని ఇస్తూ ఉంటాడు అన్నమాట. కాబట్టి ఇటువంటి మహర్షుల చరిత్రలన్నీ కూడా ఆలకించటం వల్ల, చదవటం వల్ల, లేకపోతే ఎవరికైనా వినిపించటం వల్ల మీకు మంచి జరుగుతుందండి. కాబట్టి ఎవరైనా ఖాళీ ఉండేటప్పుడు ఈ సినిమాలు, నాటికలు అవి ఎటువంటివి కాకుండా ఇటువంటి శాస్త్రాలు చదవటం, లేకపోతే ఋషుల కోసం తెలుసుకోవటం, పురాణాలు చదవటం, ఇలా ఏదైనా చేస్తే అన్నీ కూడా మంచివేనండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, 10 మందికి షేర్ చేయండి. Thank you.